గం గణపతయే నమః. అనంతరం వ్యాసమునీంద్రుడిలా అన్నాడు. ఓ చతురానన, సకలార్థప్రదములైన గజాననుని వ్రతమును దాని సంబంధిత ఇతర గాథలను వినిపించి నాకు పరమ సంతోషాన్ని కలిగించావు. అయినా నాకో సందేహం మిగిలి ఉన్నది. అదేమిటంటే, మన్మధుడు శంకరుని యొక్క క్రోధాగ్నిచే దగ్ధుడైనాడు కదా, మరలా లోకములో ఎలాగున గోచరవుతున్నాడు? అతని వల్లని ఈ సృష్టి విలాసం కొనసాగుతున్నది కదా. దయతో నా ఈ సందేహాన్ని నివారించు. అప్పుడు చతురానుడిలా బదులు పలికాడు. శంకరుడు రోషంతో ఆగ్రహ పరవశుడై తన మూడవ కన్ను తెరవగానే అతడి క్రోధాగ్నికి భస్మీపటలమైన మదనుడి విషయాన్ని తెలుసుకొని అతడి పత్ని అయిన రతి తన భర్త అపరాధాన్ని తెలుసుకొని ఆ మదనారి శివుని పాదాల వంటి సాష్టాంగ దండ ప్రమాణాలు ఆచరించి ఈ విధంగా స్తుతించింది. ఓ మహాదేవ, నీవే త్రిగుణాల ఆధారభూతుడవు, అతీతుడవు. సత్వగుణం చేత లోకపాలనను, రజోగుణం చేత సృష్టి కార్య నిర్వహణను, చివరకు తమోగుణం ఆధారంగా సకల లోకాలకు హరిస్తున్న నీకిదే నా శరణాగతి. ముక్కంటివి, వృషభ వాహనుడవు, గిరిజా సహాయుడవైన నీకివే నా నమస్మృతులు. చేతిలో కపాలధారివై నిత్య భిక్షువైన భక్తుల మనోరథాలన్నింటినీ నెరవేర్చుతూ దీనుల ఎడ అపారమైన దయను వర్షించే దీన జనార్తి హరణ, నా పతి వియోగాన్ని నేను సైపలేకున్నాను. నీవు తప్ప మరి నాకు వేరే దిక్కు లేదు. నీ క్రోధాగ్ని చేదగ్ధుడైన నా భర్తకు ప్రాణాలను దానం చేసి నాకు సౌభాగ్య భిక్షను ప్రసాదించు. అలా కాకపోతే నేను నా ప్రాణత్యాగం చేసి అతడిని చేరుకుంటాను. అది నీకు అపకీర్తి కాదా ప్రభు? నీ కరుణయే నాకిక ఆధారం అంటూ దీనంగా ప్రార్థించిన రతీదేవి స్తుతికి శంకరుడు ప్రసన్నుడై ఆమెతో ఇలా అన్నాడు. ఓ రతి, నీ స్తుతికి నేను సంతసించాను. నీకేం వరం కావాలో కోరుకో. అప్పుడు ఆ మదనుని పత్ని సంతోషభరితురాలై ఇలా కోరుకున్నది. ఓ పరమేశ్వర, ముల్లోకాలలోనూ కాంతలకు పతితోడిదే జీవితం కదా. భర్త రహితమైన మగువ జీవితం వ్యర్థం. శక్రాదులను సైతం మోహింపచేయగల సౌందర్యం, నా శరీర లావణ్యం ఇవన్నీ నిరర్ధకములైనవి. కనుక ఓ దయానిధి, నాకు భర్తుదానం చేసి నన్ను బ్రతికించు. రతి విధవ అనే అపకీర్తిని తొలగించు అంటూ దీనయైన రతి చేసిన ప్రార్థనకు శంకరుడు ఆమెను ఊరడిస్తూ తన మృదుమధుర వాక్యాలతో అనునయంగా ఇలా అన్నాడు. ఓ మంగళప్రదురాలా, దుఃఖించకు, లజ్జనొందకు. నీవు స్మరించినంతనే నీ భర్త నీకు కనబడగలడు, నీ కోరికలను తీర్చగలడు. నీవు మాననీయురాలవుతావు. మనసారా స్మరించడంతో సంప్రాప్తమవుతాడు.
కనుక నీ భర్త మనోభవుడన్న పేరుతో విఖ్యాతుడవుతాడు. మళ్ళా ఇతడు శ్రీకృష్ణుడుకు పుత్రుడై రుక్మిణీదేవి గర్భాన ప్రద్యుమ్నుడన్న పేరుతో జన్మించినప్పుడు తిరిగి నీకు భర్తవుతాడు. నీవు దిగులు చెందకు అన్న శివుని ఆజ్ఞానుసారి అయి ఆమె తన ఇంటికి వెళ్ళి తన భర్తను స్మరించగానే అనంగుడు ఆమె ఎదుట సాక్షాత్కరించాడు. ఆమె ఆశ్చర్యానందాలకు అవధులు లేకపోయింది. ఆ తరువాత అనంగుడు శంకరుని సన్నిధికి వెళ్ళి నమస్కరించి ఇలా పలికాడు. ఓ దేవా, అపరాధము లేకుండానే నాకు శరీరం లేకుండా చేశావే. తారకాసురుని బాధలకు తట్టుకోలేక ఇంద్రాది దేవతలు వేడుకొనగా విశాఖుడనైన కుమారస్వామి జననం నీ వలన జరుగవల జరుగవలసినందున నీ నిష్టను భంగపరచటానికి కేవలం లోకోపకారం నిమిత్తమై పూనుకున్నాను. ఎవరైనా తమకు ఆయాచితంగా ఉపకారం చేస్తే ఎంతో ఆనందిస్తారు. కానీ అది నా విషయంలో విపరీత ఫలితాన్నిచ్చింది. గతంలో ముప్పై మూడు కోట్ల దేవతలందరిలోనూ అత్యంత సుందరుడైన సుందరుడినై ఒప్పాను. ఇంద్రుడు, జయంతుడు, వసంతుడు, నలకూబరుడు వీరంతా నన్ను చూసి సిగ్గుతో తమ తలదించుకునేవారు. ఇప్పుడు అంగహీనుడనై ప్రేతలా ఎలా ఉండగలను? కనుక ఓ మహాదేవా, దయచేసి నన్ను అనుగ్రహించు అంటూ వేడుకొనగా ఆ ఓ వ్యాసమునీంద్ర, శంకరుడు ఏకాక్షర గణపతి మహామంత్రాన్ని అనంగుడికి ఉపదేశించాడు. అప్పుడు ఆ మన్మధుడు కడు సుందరమైనట్టి జన్మస్థానానికి వెళ్ళి సుప్రసిద్ధమైన ఆ ఏకాంత ప్రదేశంలో శివుని అనుజ్ఞ మేరకు అనుష్ఠానం చేయసాగాడు. కేవలం వాయువునే ఆహారంగా భక్షిస్తూ రతి సమేతుడై అనంగుడు నూరు సంవత్సరాలు మహత్తరమైన తపస్సును గణేశ ఏకాక్షరి మంత్రాన్ని నిష్టగా జపిస్తూ చేశాడు. ఆ కఠోర తపస్సుకు ప్రసన్నుడైన గజాననుడు పది బాహువులతో దివ్య కిరీటాన్ని దాల్చి ప్రకాశిస్తున్న రత్న కుండలాలను దాల్చి కోటి సూర్యులను ధిక్కరించే తేజస్సుతో మెడలో ముత్యాల హారములు ధరించి దివ్యమైన పుష్పమాలలను అలంకరించుకొని సింధూరంతో అలదబడి నట్టి ఎర్రటి దేహఛాయతో పది బాహువులతోనూ దివ్యమైన దశాయుధాలను ధరించి శేషుని చేత కట్టబడిన నాభిస్థానం కలవాడై తన ఘీంకార ధ్వనితో లోకమునెల్లా భయకంపితులను చేస్తూ అనంగుడికి గణేశుడు సాత్కా సాక్షాత్కరించాడు. ఈ విధంగా ఆవిర్భవించిన గజాననుని ఆరాధించేందుకు గాను ఇంద్రాది సమస్త దేవతలు, అప్సర, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష గణాలు అక్కడికి విచ్చేశారు. షోడశోపచారములతో భక్తియుతులై అతడికి దివ్యంగా పూజలను సలిపారు. అప్పుడా రతీపతి దేవతలకు మునులకు నమస్కరించి దయామయుడైన గణపతిని ఇలా స్తుతించాడు. ఓ దేవా, దేవతలందరిలోకి ధన్యుడవైనప్పటికీ నీవు కేవల పరబ్రహ్మ స్వరూపుడవి. నిరాకారుడైనప్పటికీ భక్తజనుల యందలి వాత్సల్యం చేత సాకారమూర్తివిగా సాక్షాత్కరించావు. నీ దివ్య సందర్శనం చేత నా జన్మ తపస్సు ధన్యమైనాయి. నీ దివ్య చరణారవింద దర్శనం సమస్త సిద్ధులకు అలవాలం. చతుర్విధ పురుషార్థప్రదమైనట్టి సర్వదుఃఖ విమో చకమైనట్టి నీ పాదయుగళం దర్శించిన నా నేత్రములు పావనమై పునీతములైనాయి. ఓ కరుణాంతరంగా, వేదాల చేత శాస్త్ర ప్రమాణాదుల చేత ఇట్టిదని నిర్వచించరానట్టి అనిర్వచనీయమైన స్వరూపం కలిగిన మహామహిమాన్వితుడవు. నిన్ను వర్ణింప శక్యంగాక వేదాలే మౌనం వహించాయి. నీలోని ప్రత్యణువు అనేక కోట్ల బ్రహ్మాండాలకు నెలవైన నీవు అఖిలేశ్వరుడవు, భక్తుల మనోహరుడవు, కల్పవృక్షము వంటి వాడవు. నీ దర్శనాన్ని నాకు ప్రసాదించిన ఆ మంత్రము సహితం అత్యంత ప్రభావవంతమైనది. నాపై నీ దయను ప్రసా ప్రసరించు. గజాననుడిలా అన్నాడు. ఓ మన్మథ, నీవు పలికినదంతా అక్షర సత్యం. బ్రహ్మరుద్రాదులు సైతం నా నిజతత్వాన్ని తెలుసుకునేందుకు సమర్థులు కారు. వారైనా నా సాకార రూపాన్ని మాత్రమే ఎరుగగలరు. కేవలం నీ యందలి అనుగ్రహ విశేషం చేత నీకు నా నిజస్వరూప దర్శనాన్ని ప్రసాదించాను. నీ తపమునకు నేను కడు సంతుష్టుడనైనాను. ఓ రతీపతి, నీ మనోభీష్టములని తప్పక అనుగ్రహిస్తాను, కోరుకో. అప్పుడా మదనుడు ఆ గజాననుని అనుగ్రహవచనాలకు విని శివుని ఆగ్రహానికి తను దగ్ధుడవటము, తన భార్య అయిన రతి విలాపము, ఏకాక్షర మంత్రోపదేశము మొదలైన వివరాలను ఆ గజాననునికి విన్న విన్నవించి, ఓ దేవా, నీకు నా యందు అనుగ్రహం కలిగినట్లయితే నాకు సందేహత్వాన్ని ఒసంగుము, సర్వదేవతా మాన్యత్వమును, పూర్వములో వలె శరీర లావణ్యాన్ని, నీ చరణారవిందాలపై చెదరని దృఢభక్తిని, మూడు లోకాలపైన విజయాన్ని కలుగచేయి అంటూ ప్రార్థించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని అనంగోపాఖ్యానం అని ఎనభై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.